నేను ఈరోజు సీమల వలస పాతూరుకి సెంటర్లో అయితే చేస్తున్నానండి. ఇక పచ్చని వాతావరణం, ఇక్కడ మంచిగా మంచి పెద్ద చెట్టు అయితే ఉంది, పక్కనే కెనాల్ ఉంది. చూడండి కొంగలు అయితే మాత్రం నేను తీస్తుంటే మట్టి తీస్తుంటే ఇప్పుడు కొంగలు అయితే వచ్చాయి పురుగుల కోసం. చూడండి ఎన్ని కొంగలు ఉన్నాయి అసలు. ఆ పక్కనే కట్టెజనం ఉందండి. కట్టెజనం ఎక్కువ వేస్తారండి, ఎటు వెళ్ళినా కట్టెజనము, చెరుకులు, మొక్కజొన్న అలాంటివి అయితే ఇక్కడ ఉంటాయి. ఇగోండి ఇవన్నీ ఇక్కడైతే చేస్తున్నాము. ఈరోజైతే వచ్చాను. ఇగోండి నా మిషన్ అయితే చూడండి.
శేఖరు టిఫినా
చేసుకో బళ్ళు ఎలా ఖాళీ.
వచ్చింది నాకు తొమ్మిదిన్నర పావుతకు పది అవుతుంది. పొద్దున్నే వచ్చాను. మనోడు ఏడు తెచ్చాడు మా శేఖరు తమ్ముడు. ఇవ్వండి బళ్ళు అయితే ఇక్కడ పుల్లు. వెళ్ళ వెళ్ళ బండి వెళ్ళే రామకృష్ణ. ఇదిగోండి ఇప్పుడు ఆ బండికి ఆ రెండు బళ్ళకి అయితే మూడు బళ్ళకి వేస్తాను. ఇప్పుడు ఏమొచ్చేసి టిఫిన్ చేయాలండి, నేనే ఆపరేటింగ్ చేసుకోవాలి, నేనే కెమెరా పట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇగోండి ఇగోండి ఇక్కడైతే చక్కగా వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి. ఎందుకంటే బళ్ళు తాగుతారు, మేము కూడా తాగుతాం కాబట్టి భోజనాలకి మేము ఎప్పుడు వాటర్ ప్యాకెట్లు బస్తా అయితే ఖచ్చితంగా ఇక్కడైతే ఉంటుందండి. ఇదిగోండి ఇదైతే బస్తా. ఇగోండి ఇక్కడ ఇంకో టిఫిన్ ఇక్కడ ఉంది. బళ్ళు అయితే ఏం రాలేదు. ఇగో ఇది బండి అయితే వెళ్ళిపోతుంది, ఇంకా బళ్ళు అయితే రావట్లేదు, ఇంకా దూరంలో కూడా లేదు. ఈ లోపు నేను టిఫిన్ చేసేసరికి అయిపోద్ది. ఇడ్లీ అట్టు అయితే కట్టారండి. ఇగోండి ఇది ఇడ్లీ అట్టు.
మరి ఎక్కడికంటే పైపు జనం.
అన్నా టిఫిన్ చేస్తాను, కాసేపు ఉంచు బండి. బంగాళదుంప కూర అండి ఇది, బంగాళదుంప కూర అయితే వేశారు. ఐదు గంటలు తినేస్తావా?
మాకేటి లేదయ్యా. మన ఐదు గంటలకి వెళ్ళి పనులేవి ఆ రోజు పోనాయి. నేను ఎనిమిదికి పోతుంది ఎనిమిది బయలు.
ఈరోజు టీ లేదు ఏట్లేదన్న పొద్దున్నే. తెల్లవారు ఐదున్నరకు వచ్చేసానా, వచ్చేసి ఇగో ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఇప్పటికే ఏరు అయిపోతాను అతను వానరు. ఇగో
అయిపోతుంది కావాలి అయిపోతుంది మీరు అనకూడదు. మీ పని మీరు చేసుకెళ్ళిపోవడం.
అంతే.
అతను యజమాని కాబట్టి.
భోజనంకి అయితే దిగుతున్నామండి. ఇగోండి బండి అయితే స్టా ఆఫ్ చేసేస్తున్నాను.
అయ్యా
ఎవరు ఎవరు పట్టుకుని వెళ్ళిపోంటారు?
జోసెఫ్.
ఏమి వాటర్ బస్తా పట్టుకుని పద.
రెండు.
ఇగోండి భోజనానికి అయితే దిగాము. ఇప్పుడు లంచ్ టైము. ఇవ్వండి ఇవన్నీ లోడ్ చేసి అయితే వదిలాను ఒక నాలుగు బళ్ళకి అయితే. అది ఎంటీ బండి, టైం అయిపోయింది, ఇంకోటి వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ లోడ్ చేసి అయితే వదిలాము. భోజనం చేసిన తర్వాత బట్టికి తీసుకెళ్తారు ఇవి. ఏరా తమ్ముడు గట్టిగా ఉందా? తమ్ము గట్టి లేదా? ఎలా కడుక్కుందాం అయితే? ఇగోండి ఇక్కడ పక్కన కెనాల్ ఉంది. ఇక్కడ మా ఊరు నుంచే వస్తుంది ఇది, అంటే నారాయణపురం నుంచి ఇక్కడికి వస్తుంది. ఇది సీమల వలస. ఇగోండి కెనాల్ అయితే కడుక్కుంటాం చేతులు. తమ్ముడు జాగ్రత్త రా, పడిపోగలవు కిందకి. నన్ను తోస్తారా బాబు నువ్వు. మొత్తానికి ఇగో ఈ రెల్లు దుబ్బులు పట్టుకొని ఎలాగో ఒకలా కడిగేసామండి, అయిపోయింది.
రైతుల ఇంటికి వెళ్ళిపోతారు సార్.
ఇగో మన వాళ్ళు అయితే భోజనం చేసేస్తున్నారు. ఇగో నేను కూడా చేయడానికి అయితే రెడీలో ఉన్నాను. ఏటన్నా కర్రీ వచ్చింది? Very good. Egg తులగొడతాను మా వాళ్ళు అంతా.
ఇంక ఉల్లిపాయ కూడా ఉంది.
డ్రైవర్లు ఉల్లిపాయ కూడా వేశారు. ఈరోజు స్పెషల్ సండే కదా, అంతేనా?
ఆధారం పడదు.
గొప్ప జోక్ చేస్తున్నాను తమ్ముడు, సండే ఆదివారం పడ్డదా?
కాదా?
ఇదిగోండి ఇగోండి ఇంకా ఇప్పుడు ఏమొచ్చేసి వానర్ ఏమొచ్చేసి కుండి ఏమని చెప్పారు. నేనైతే ఇప్పుడు కుండీ వేస్తున్నాను. ఇప్పుడు రాత్రి అయితే ఎనిమిదిన్నర పావుతొక తొమ్మిది అవుతుందండి. ఇది వేసేసరికి దగ్గర పదిన్నర ఇలాగ అయిపోద్దేమో, పదిన్నర పదకొండు కుండి. అగోండి ఇప్పుడు ఈ మట్టి కొలికి వేయాలండి. ఇగోండి అదేనండి కుండి అంటే. అగోండి అది ఒకటి నా లైట్ ఫోకస్కి అయితే కనిపిస్తుంది మీకు, మంచిగా చూపించడానికి ట్రై చేస్తాను, లైట్ ఫోకస్ చేస్తాను. ఇగోండి మీకైతే కుండీ చూపిస్తాను, అందుకని బండి తిప్పుతున్నాను. ఇంకొక లైట్ వేస్తే నీట్గా కనిపిస్తుంది. ఇగోండి ఇదైతే కుండి అంటానండి, రౌండ్గా ఉంటుంది కుండి. దీంట్లో మెటీరియల్ వేస్తారు. ఇదిగోండి నీట్ చూడండి, ఇదండి కుండి. ఇది మొత్తం ఇప్పుడు వేయాలండి. ఇక్కడ మట్టి కొలికేసి ఇగో ఆ ఫ్రంట్ మట్టి కొలికేసి ఏమొచ్చేసి వేయాలండి. ఇగోండి డ్యూటీ అయితే ఇప్పుడు అయిపోయిందండి. ఇగోండి డోర్ లాక్స్ అయితే చేసేస్తున్నాను. పొద్దున్నే ఏడున్నరకు వచ్చి ఇప్పుడు ఇంచుమించు పదిన్నర పదకొండు అవుతుందండి. ఇప్పుడు ఈ ముక్కలో చేయడం అంటే నడుమంతా నొప్పి నొప్పిగా ఉన్నదండి. కుదిపేస్తుంది కదండి బండి అయితే, బాగా కుదిపి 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 కుదిపేస్తుంది కాబట్టి నడుమైతే నొప్పి పెడుతుందండి.
ఇప్పుడు మన బండి దగ్గరికి వెళ్ళిపోదాం, బైక్ దగ్గరికి. ఆ బైక్ అక్కడైతే పార్కింగ్ చేసాను డేలో. ఇప్పుడైతే చాలా నైట్ అయిపోయిందండి. నేను ఇప్పటి నుంచి డ్యూటీ నుంచి వెళ్తే కుమారి అయితే వేడి నీళ్ళు మరగబెట్టి అయితే ఉంచుతుందండి. లేకపోతే ఏమొచ్చేసి మనం చాలా ఇబ్బందులు పడతాం, అంటే నొప్పి నొప్పులుగా ఉంటుంది. ఇదిగోండి బండి అయితే ఇగో ఇక్కడ అరటి చెట్ల దగ్గర అయితే ఉంచేసాను. పార్క్ చేసి హ్యాండ్ లాక్ అయితే ఉంచేస్తానండి. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. ఏయ్ కుమారి, ఓయ్ కుమారి,
ఏంటి బావ ఎంత లేట్ అయిపోయింది?
బాగా లేట్ అయిపోయింది. కుండీలు తీసిన తర్వాత మళ్ళీ ఏమొచ్చేసి అదే లోడింగ్ అయిన తర్వాత కుండీలు మళ్ళీ ఉండేవి కుమారి, అందుకని బాగా లేట్ అయిపోయింది. వేడి నీళ్ళు అయితే పెట్టావు కదా, చల్లగా అయిపోయినాయేమో.
అయిపోయింది.
సరేలే, చల్లగా ఏదో మరి ఇప్పుడు గడ్డికి వెళ్ళి స్నానం అయితే చేయలేను.
తిన్నారా అన్నం?
అదండి. అన్నం ఇంకెక్కడ తింటాను కుమారి, తినలేదు. ఓనర్ గారు తీసుకొస్తానన్నారు కానీ తినలేదు, వద్దులేండి అనేసి అనేసాను. ఇదండి మా కష్టాలు ఇలా ఉంటాయండి. డ్రైవరీ చేస్తే, ఆపరేటింగ్ చేస్తే ఇలాగ ఉంటుంది. మరి ఈ సీజన్లో ఈ ఆసిలోను మరి ఇంతే సీజన్గా ఫుల్గా ఉంటుందండి. వర్షాలు పడితే మాకు ఏటి పెద్దగా డ్యూటీలు ఉండవు కాబట్టి అందుకని ఓనర్ చెప్పింది అయితే ఖచ్చితంగా చేయాలి. ఇదండి మా కష్టాలు అయితే. వీడియో నచ్చితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి దయచేసి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.